సంవత్సరానికి ఒక బిడ్డకైతే 15,000, ఇద్దరు బిడ్డలకైతే 30,000, ముగ్గురు బిడ్డలైతే 45,000 సంవత్సరానికి ప్రతి బిడ్డకి చదువు కోసం ఇస్తారు. ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండితే ఇస్తారు. ఇన్ని పథకాలు మన మినీ మేనిఫెస్టో పెట్టారు. అమ్మ, తెలుగుదేశం మినీ మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, దీపం కింద 3 గ్యాస్ సిలిండర్లు, చదువుతున్న ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు, 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి 1,500 రూపాయలు నెలకిస్తారు. దీన్ని మహాశక్తి కింద చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో తెచ్చారమ్మా. ఇది మన భవిష్యత్తుకి గ్యారంటీ. ఇది భవిష్యత్తు గ్యారంటీ ఇదమ్మా. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే దీపం కింద ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి, అలాగే ఒక్కొక్కరికి చదువుకుంటున్న ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు సంవత్సరానికి చదువు కోసం, అలాగే ప్రతి ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండితే ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు. నిరుద్యోగ బాగున్నాయి వర్క్లు, మనతో టచ్లో ఉండు. తర్వాత ల్యాక్ ఉంటుంది, నేషనల్ కన్స్ట్రక్షన్ అకాడమీ, దాంట్లో ట్రైనింగ్ తీసుకో. ఆఫీస్కి వచ్చినప్పుడు డీటెయిల్స్ అయ్యి ఇవ్వు, దాంట్లో అడ్మిషన్ తీసుకున్నావు అనుకో, నీకు ఎలిజిబిలిటీ వస్తుంది, నువ్వు ప్రొఫెషనల్గా తయారు. చంద్రబాబు నాయుడు గారు నేషనల్ కన్స్ట్రక్షన్ అకాడమీ పెట్టి హైదరాబాద్లో ఈ పర్టికులర్గా ఈ సెంటరింగ్ కానీ ప్లంబింగ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినంత ట్రైనింగ్ ఇస్తారు విత్ సర్టిఫికేషన్. అది ఉంటే మనకు జాబ్ వచ్చేస్తుంది.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం. జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్.
ఉన్నటువంటి అనేక మందికి గొప్ప వ్యక్తులకి వైద్యం అందించినటువంటి వ్యక్తి మన డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు. వారు మన గ్రామానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ అపాయింట్మెంట్ కోసం చాలా మంది పెద్దవాళ్ళు వెయిట్ చేస్తుంటారు. ముఖ్యంగా అనేక మంది చీఫ్ జస్టిస్, భారతదేశానికి అత్యంత న్యాయవాదులందరూ వారి వైద్య సేవల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మన గ్రామానికి రావడం చాలా సంతోషం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఈసారి పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని మనం ఈసారి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. జై మస్తాన్ యాదవ్.
వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై సైకిల్, జై బాబు, జై జై బాబు, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై బాబు, జై జై బాబు.
జై బాబు, వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి.